అస్మద్గురుభ్యో నమః. మనము జ్ఞానగంగా అనే సద్గ్రంథంలో కబీర్ వాణి లేదా కబీర్ దోహాలు, కబీరు యొక్క రచనను మనము సృష్టి రచన, కబీర్ గారు చేసిన సృష్టి రచన గురించిన విషయాలను వేద ప్రమాణాల ద్వారా తెలుసుకున్నాము, ఖురాన్ గ్రంథం ద్వారా తెలుసుకున్నాము. ఇక బైబిల్ గ్రంథం ద్వారా తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. పవిత్ర బైబిల్ మరియు పవిత్ర ఖురాన్ షరీఫ్లో సృష్టి రచన యొక్క ప్రమాణము, దీని ప్రమాణమే పవిత్ర బైబిల్ మరియు పవిత్ర ఖురాన్ షరీఫ్లో కూడా ఉన్నది. ఖురాన్ షరీఫ్లో పవిత్ర బైబిల్ యొక్క జ్ఞానం కలదు. ఇందువలన ఈ రెండు పవిత్ర సద్గ్రంథాలు కలిసిమెలిసి ప్రమాణించకరి ప్రమాణీకరించాయి. ఏమంటే సర్వ సృష్టిని రచించిన వారు ఎవరు మరియు ఎలా రచించారు మరియు ఆయన యొక్క వాస్తవిక నామము ఏమిటి? పవిత్ర బైబిల్ ఉత్పత్తి గ్రంథం ఇలా చెప్పింది. ఆరవ దినము ప్రాణి మరియు మనుష్యుడు జన్మిస్తాడు. మిగిలిన ప్రాణుల రచన చేసిన తర్వాత ఇరవై ఆరు పిదప పరమేశ్వరుడు అన్నారు. మిగిలిన ప్రాణులు రచన ఇరవై ఆరు చేసేసిన తర్వాత మళ్ళీ పరమేశ్వరుడు అన్నారంట, మా మనుషుల్ని తన స్వరూపానుసారంగా తనతో సమానంగా తయారు చేసినారు. ఎవరైతే సర్వప్రాణులను వశంలో ఉంచుకుంటాడో అతడు ఇరవై ఏడవ అవతారం అనమాట. అంటే ఇరవై ఏడవ సృష్టి. అప్పుడు పరమేశ్వరుడు మనిషిని తన స్వరూపానుసారంగా ఉత్పన్నం చేసినాడు. తన స్వరూప అనుసారంగా పరమేశ్వరుడిని అతడిని ఉత్పన్నం చేసినారు. నరుడు మరియు నారీలుగా చేసి మనుషుల సృష్టి చేసిరి. మనం బైబిల్ గ్రంథంలో కూడా యాడమ్ అండ్ ఈవ్, జీసస్ గాడ్ అని చెప్తాం కదా, అది. అలాగే ఇరవై తొమ్మిది ప్రభువు మరియు ప్రభువు మనుషులు తినడానికి ఎన్ని బీజాలు గల చిన్న చెట్లు మరియు ఎన్ని చెట్లలో బీజం కల ఫలాలు ఉంటాయో వాటిని భోజనం కోసం ప్రసాదించిరి. ఇది ఒక సృష్టి. ఆ వారు కూడా ఏం చెప్పినారు? మాంసం తినమని చెప్పలేదు. ఏడవ దినంలో ఏం చెప్పినారు? విశ్రాంతి దినము అని చెప్పినారు. బైబిల్లో ఆరవ దినంలో ఐదు దినాల్లో మిగిలిన ప్రాణులంతా సృష్టించారు, జీవజాలాలంతా. ఆరవ దినంలో తనతో సమానంగా ఉండి మనిషి యొక్క నరా నారి అనే మనిషి రూపంలో యాడమ్ అండ్ ఈవ్ అనే సృష్టిని చేయడము జరిగింది. మళ్ళా ఏడవ దినంలో విశ్రాంతి దినంగా భగవంతుడు నిర్ణయించాడు. పరమేశ్వరుడు ఆరవ రోజున సర్వ సృష్టిని ఉత్పత్తి చేసిరి. మరి ఏడవ రోజున విశ్రాంతి తీసుకున్నారు. విశ్రాంతి అంటే రెస్ట్.
పవిత్ర బైబిల్ సిద్ధీకరింపజేసింది ఏమంటే పరమాత్మ మానవ సదృశ శరీరంలో ఉన్నాడు. బైబిల్ సిద్ధీకరింపజేసింది ఏమంటే పరమాత్మ మానవ సదృశ శరీరంలో ఉన్నారు. ఎవరైతే ఆరు రోజులలో సృష్టిని రచించిరి మరియు పిదప విశ్రాంతి చేసిరి. పవిత్ర ఖురాన్ షరీఫ్ సూరత్ ఫుర్ఖానీ ఇరవై ఐదు అయత్ సం సంఖ్య యాభై రెండు, యాభై ఎనిమిది, యాభై తొమ్మిది. అయత యాభై రెండులో ఏం చెప్పబడిందంటే ఫలా తూతి అల్ కాఫిరన్ వా జహిద్ హోమా బిహి జిహాదన్ కబీరా. యాభై రెండు. దీని భావార్థం ఏమంటే హజరత్ మహమ్మద్ గారి యొక్క ఖుదా ప్రభువు అంటున్నాడు, హే పైగంబర్, మీరు కాఫీరులు ఎవరైతే ప్రభుభక్తిని త్యాగం చేసి అన్య దేవీ దేవతల మరియు మూర్తి మొదలగు వాటి పూజను చేస్తారో చెప్పింది నమ్మకండి. ఎందుకంటే ఆ మనుషులు కబీర్ని పూర్ణ పరమాత్మగా భావించరు. మీరు నా ద్వారా ఇచ్చిన ఈ ఖురాన్ యొక్క జ్ఞానాధారంపై శాశ్వతంగా ఉండాలి. ఏమంటే కబీర్ ఏ పూర్ణ ప్రభువు మరియు అల్లాహ్ కోసం సంఘర్షణ చెయ్యాలి. అంటే గొడవ పడకూడదు, కొట్లాట్లు వద్దు, మీరు నమ్మిన సిద్ధాంతానంపైనే నమ్మకం ఉంచి స్థిరముగా ఉండండి మనసులో అని వారి ప్రభువు హజరత్ మహమ్మద్ గారు వారికి ఖురాన్లో బోధించిన అయత యాభై రెండు. అలాగే అయత యాభై ఎనిమిదిలో వా తవక్కల్ అలల్ హరుల్లిజి లా యముతూ వా సబ్బిహ్ బిహమ్దిహి వా కఫా బిహి బిజూ నుబి ఇలాదిహి కబీరా అని కబీర్ వారు చెప్పిన వా కబీర్ వాణిని వినిపిస్తున్నారు. దీని భావం ఏమంటే హజరత్ మహమ్మద్ గారు ఎవరినైతే తన ప్రభువుగా భావిస్తారో ఆ అల్లాహ్ వేరొక వైపు అనగా పూర్ణ ప్రభు వైపు సంకేతం చేస్తున్నారు. హే పైగంబర్, ఆ కబీర్ పరమాత్మపై విశ్వాసం ఉంచు. ఎవరైతే నీకు జీవం కల మహాత్మా రూపంలో వచ్చి కలిశాడో ఆయన ఎప్పటికీ మరణం లేనివాడు, అనగా వాస్తవంలో అవినాశి. పొగడ్తలతో పాటు ఆయన పవిత్ర మహిమని గుణం చేయండి, గుణగానం చేయండి. ఆ కబీర్ అల్లాహ్ పూజయోగ్యుడు మరియు తన ఉపాసకుల యొక్క సర్వ పాపాలను వినాశం చేయువాడు అని చెప్పారు హజరత్ మహమ్మద్ గారు తాను పూజ పూజ చేసే కబీర్ యొక్క పరిపూర్ణ రూపాన్ని. అలాగే అయత్ యాభై తొమ్మిదిలో ఇలా చెప్తున్నారు, అల్లజీ బలకస్సమావల అర్జ వా మా బైన హోమా పి సిత్తతి అయ్యామిన్ సూమ్మస్తవా అలర్ అర్షి అర్రహ్మాను పస్ అల్బిహి కబీరన్. కబీర్ గారి మాటను హజరత్ మహమ్మద్ గారు చెప్తున్నారు. హజరత్ మహమ్మద్కి ఖురాన్ షరీఫ్ చెప్పు ప్రభు. అల్లాహ్ అంటున్నారు, ఆయన కబీర్ ప్రభుయే ఎవరైతే భూమి మరియు ఆకాశంకు మధ్యలో ఏదైతే వి విద్యమానమైన సర్వ సృష్టి రచనను ఆరు రోజులలో చేసిరి మరియు ఏడవ రోజున పైన తన సత్యలోకంలో సింహాసనంపై విరాజితులైరి. ఆయన విషయం గురించి తెలుసుకోవడానికి బా కబర్ తత్వదర్శి అయిన సంతును అడగండి అని చెప్పారు. ఆ పూర్ణ పరమాత్మ ప్రాప్తి ఎలా అవుతుంది మరియు వాస్తవిక జ్ఞానం ఎవరైనా తత్వదర్శి సంతును అడగండి, నాకు తెలియదని మహమ్మద్ హజరత్ గారు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఖురాను, బైబిల్ రెండు పవిత్ర ధర్మాల పవిత్ర శాస్త్రములు కూడా కలివిడిగా ప్రమాణీకరించబడ్డాయి. ఏమిటంటే సర్వసృష్టి రచయిత, సర్వ పాప వినాశకుడు, సర్వశక్తిమాన్, అవినాశి పరమాత్మ మానవ సదృశ రూపంలో ఆకారంలో ఉన్నారు మరియు సత్యలోకంలో ఉంటాడు. ఆయన నామమే కబీర్. ఆయన్ని అల్లాహ్ అక్బరీ, అక్బరి, అకబీర్ అని కూడా అంటారు. ఆదరణీయ ధర్మదాసు గారు పూజ్య కబీర్ ప్రభువుని అడిగిరి, హే సర్వశక్తిమాన్, నేటి వరకు ఈ తత్వజ్ఞానం ఎవరు చెప్పలేదు, వేదాల మర్మము తెలిసిన జ్ఞానులు కూడా చెప్పలేదు. దీని వలన సిద్ధిస్తున్నది ఏమిటంటే నాలుగు వేదాలు మరియు నాలుగు పవిత్ర గ్రంథాలు అబద్ధమైనవి అని. అప్పుడు పూర్ణ పరమాత్మ అంటారు, ఏ కబీరు, కబీర్ వేద్ కతేబే జుటే నహీ బాయి, జుటే హైజో సమజే నాహి. ఏమిటంటే నాలుగు వేదాలు ఋగ్వేదము, అథర్వేణ వేదము, యజుర్వేదము, సామవేదము, మరి పవిత్ర నాలుగు వేదాలు ఖురాను, షరీఫు, జబురు, తౌరాతు, ఇంజిల్ అబద్ధాలు కావు. కానీ ఎవరైతే వీటిని తెలుసుకోలేకపోయారో వారందరూ అమాయకులు. అంతేకాని శాస్త్ర గ్రంథాలు అబద్ధాలు కావు. అది చెప్పేవారికి చెప్ప స్పష్టత లేకపోవడము, అవగాహన లేకపోవడం వలనే అబద్ధమని మీరు అనుకుంటున్నారు. నిజానికి అవి ఆ సద్గ్రంథాలు ఏవి కూడా, ఏ గ్రంథమైన బైబిల్ కానివ్వండి, ఖురాను కానివ్వండి, హిందూ మతంలోని సకల శాస్త్ర గ్రంథాలు కానివ్వండి, వేద ప్రమాణాలైన వేదాలు కానివ్వండి, ఇవన్నీ కూడా పురాణాలు, ఇతిహాసాలు అన్నీ కూడా నిజమైనవి, సత్యమైనవి. వీటిలో ఎటువంటి అబద్ధము లేదు. కాకపోతే వాటిని తెలుసుకున్నవారు సరిగా చెప్పకపోవడం వల్లనే ఇలాంటి అనర్థం జరిగి మీరందరూ అవగాహన రాహిత్యంతో ఆ బస్ నిజమైన భగవంతుని తెలుసుకోలేక సత్య దర్శనం చేసుకోలేకుండా ఉన్నారు అని కబీర్ పరమేశ్వరు వారందరికీ చెప్పిన వాస్తవిక విషయం ఇది. కబీరు పరమేశ్వరుని ఒప్పుకో కబీర్ వాణిలో చెప్పబడిన అసలు సిసలైన కబీర్ యొక్క నిజమైన సత్యదర్శన వాస్తవిక స్వరూపం, సత్యలోకంలో ఉన్న వాస్తవిక రూపంని బైబిల్ గ్రంథము అంగీకరించింది. ఆరు రోజులు సృష్టి చేసి ఏడవ రోజు విశ్రాంతి తీసుకుంటాడు భగవంతుడు అని. అలాగే ఖురాన్లో కూడా ఆరు రోజులు సృష్టి చేసి ఏడవ రోజు విశ్రాంతి దినము అని. అందుకే మనకు కూడా వారంలో ఏడు రోజులు, ఆరు రోజులు మనుషులు పనులన్నీ చేస్తే ఏడవ రోజు ఆదివారాన్ని మనము సెలవు దినముగా ప్రకటించుకుంటున్నాము. ఇది క్రైస్తవ సంప్రదాయము ప్రకారం. ఇది మనకు అలా పూర్వకాలం నుండి వచ్చిన సదాచార సదాచార సంపన్న విశేషము. ఈ మనం ప్రకృతితో పాటు అనుసంధానం చేసుకుంటూ ఈ విషయాలంతా అవగాహన చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉండాలి. ఇది మనము పూజ్య కబీరు పరమేశ్వరుడి యొక్క అమృతవాణిలోని సృష్టి రచన విశేష వివరాలను తెలుసుకోవడానికి చేసిన చిన్న ప్రయత్నము. రామానంద స్వామి రామానంద స్వామి తర్వాత హజరత్ మహమ్మద్, ఇక బైబిల్లో ఫా ఉన్నారు కదా క్రైస్తవ మతాధికారులు, వీరందరూ ఏకగ్రీవంగా అంగీకరించిన సత్యదర్శన విశేషము. మనము కొంతవరకే తెలుసుకొని భగవం మిగిలినవి విస్మరిస్తూ ఉంటాం. అలా కాకుండా అన్ని మతాల సారము ఒక్కటే, దేవుడు ఒక్కడే అనే విషయాన్ని మనము ఎక్కడ ఉన్నా మనము జ్ఞానాన్ని పెంచుకుంటూ పోవాలి. కానీ అక్షరాల ద్వారా మనం జ్ఞానాన్ని పెంచుకోవాలి, అంతేకాని అవగాహన రాహిత్యం లేకుండా అవగాహన లోపమైతే మనకు అంత అజ్ఞానమై ఎదుటి వారిని మాటలను మనము వినిపించుకోకుండా మనమే మనదే మన మాటే గొప్ప అనే విషయాన్ని మనము అజ్ఞానంతో అజ్ఞానంతో మనము ఆచరిస్తూ ఉంటాం. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడిని అర్జునుడు ప్రశ్నించినప్పుడు రెండవసారి మరలా నాకు భగవద్గీత ఉపదేశం చెయ్యి అంటే నేను చేయలేను, ఎందుకంటే నేను వివసుడనయ్యాను, నేను ఇంకా చెప్పలేను, నాకు అవకాశం ఒక్కసారే దొరికింది, అందుకే నీకు విశ్వరూప దర్శనం చేయించి చెప్పాను, ఇక నేను చేయలేను అని ద్వాపరయుగంలో అక్కడికి సమాప్తము చేసుకొని అవతార సమాప్తి చేసుకున్నారు. ఇది అవధూతలు కానీ ఋషులు కానీ వీరందరూ తమ తమ శక్తి మేరకు వారి యొక్క జ్ఞానాన్ని మనకు అంచెలంచెలుగా పంచుకుంటూ వెళ్ళిన విశేషం. మనం కూడా మనకు ఏం తెలుసు, మనము అక్షరాలను బాగా చక్కగా నేర్చుకొని దానిని చదివి ఉచ్చరించడం నేర్చుకొని ఆ తరువాత వాటి ద్వారా మెల్లగా జ్ఞానాన్ని కొంచెం కొంచెంగా వికసింపచేసుకొని మనము కూడా మరికొంతమందికి అవగాహన కల్పించే మార్గంలో ముందుకు నడవాలని. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సన్మంగళాని సంతు. ఐదు ఏళ్ల బాలుడుగా కబీర్ పరమాత్మ అందరినీ హిందువులలోని రామానంద స్వామిని అనుగ్రహించిన విశేషం. హరి ఓం తత్సత్.